ఈరోజు జగనన్న లేఅవుట్ అని ఈ అగ్రంలో పెట్టడం జరిగింది. కానీ సాగి నారాయణరాజు గారి భూమి ఇంకొకరు ఎత్తి మీద పడడం చాలా బాధాకరం. అందుకనే మేము దాని మీద పోరాటం తీసుకొచ్చి గతంలో అతనికి డబ్బులు వస్తాయని చెప్పి మాజీ ఎంపీ గారు చెప్పడం వల్ల అనేసి అతను చెప్పారు. నీకు డబ్బులు పడతాయి పడతాయని చెప్పడంతో అతను స్లోగా ఉన్నారు. అది బయటకు వచ్చిన తర్వాత అతను తెలుసుకున్నాడు, ఎవరో పడ్డాయి డబ్బులు, నా భూమికి ఇంకోళ్ళు పడ్డాయని. ఈ రోడ్డు కూడా వేయలేదు, జగనన్న లేఅవుట్కి సంబంధించి రోడ్డు కూడా వేయలేదు. ఇది మైనింగ్ వేసుకొని మైనింగ్ ప్రసాద్ గారు ఈ రోడ్డు వేశారు. వీళ్ళు ఓన్లీ డబ్బులు పడకుండా ఆర్చి అక్రమంగా కట్టేసి ఈరోజు ఇబ్బంది పెడుతున్నారు. ఏమిటంటే తిరిగి జనసేనలు అలా చేస్తున్నారు ఇలా చేస్తారని చెప్పారు. మేము ఎవరికి అన్యాయం జరిగినా ఆ పక్కన మేము నిలబడతాం. అలాగే ఈ లేఅవుట్లో బోల్డ్ మందికి డబ్బులు, భూమి ఒకరిది డబ్బులు ఒకరు పడ్డాయి. ఇవన్నీ కూడా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం. అలాగే అధినేత పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆర్డీఓ గారికి కూడా తీసుకెళ్ళి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా మేము పోరాడుతామని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఎందుకంటే ఇలా జరిగింది, అలా అతని బాధకి ఈరోజు రోడ్డు ఆపడం జరిగింది. అతను వేసిన రోడ్డు అతను ఆపుతాడు, డబ్బులు అతను పడకపోతే అతను బాధకు వస్తాడు. అతను ఒంట్లో బాగోపోయి ఈరోజు వచ్చాడు. ఎందుకంటే అతనికి ఇప్పుడు ఒంట్లో ఆరోగ్యంగా బాగోదు. అతన్ని చూసుకొని అనువుగా ఈరోజు వైసీపీ నాయకులు అందులోనే బోల్డ్ కబ్జాలు గురైన ఉన్నాయి. అవన్నీ కూడా వెలికి తీసి ఏవైతే ఇక్కడ జరిగాయో, ఎవరికైతే భూములు అంటే డబ్బులు పడలేదో, గతంలో అధికారం బలంతో ఎవరికైతే డబ్బులు పడకండి అకౌంట్లు వేసుకుంటారో అవన్నీ కూడా బయటికి తీసే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్తున్నాం. ఇంకొప్పుడు కూడా జనసేన ఏదో మేము వచ్చాము ఏదో వీళ్ళ కోసం మాట్లాడుతున్నాం కాదు. ఎవరు కూడా మాకు కంప్లైంట్ అవ్వకుండా మా దగ్గర రాకుండా ఎవరి మీద మేము వెళ్ళం. అన్యాయం ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళే బాధ్యత జనసేన పార్టీ కూటమి ప్రభుత్వం ఉంది. ఇదంతా కూడా సరిచేసి కలెక్టర్ గారికి అందరికి ఇచ్చి దీని మీద పోరాటం, ఇతర డబ్బులు వచ్చినా మేము పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం.